శుభోదయం పిల్లలు, అందరూ బాగున్నారా? మరి అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అదే మరి మనము ఈరోజు నాలుగో తరగతి దేశభక్తి పాఠ్యాంశంలో మనం తెలుగు పాఠ్యాంశాలు చెప్పుకుంటున్నాం కదా. మరి అందులో భాగంగానే మనము ఈరోజు ఏం చెప్పుకుంటున్నాము? నిన్నటి క్లాసులో అంటే పూర్వపు క్లాసులో మనం ఏం చెప్పుకున్నాము? ఇవి చేయండి అనే అభ్యాసాలు చెప్పుకున్నాం కదా. మరి అందులో భాగంగానే ఈ రోజు మనం ఏం చెప్పుకోవాలి? నిన్నటి వరకు ఎక్కడి వరకు అయింది? పదజాలం బిట్టు వరకు అయిపోయింది. ఫస్ట్ బిట్ అయిపోయింది, ఆలోచించి ఆలోచించి చేయండి. సెకండ్ బిట్ అయిపోయింది, ధారాళంగా చదవండి, అర్థం చేసుకొని చెప్పడం. తర్వాత third bit question and answers అయిపోయింది, ఆలోచించి రాయండి. ఫోర్త్ బిట్ ఈరోజు పదజాలం. మరి వీడియో చూసిన తర్వాత అందరూ నాకు ఫోటో తీసి పెట్టండి, వీడియోలో కూడా చెప్తున్నాను, మరి నేను వాట్సాప్లో కూడా పెడుతున్నాను. మీరు వెంట వెంటనే రఫ్ నోట్లో రాసుకొని నాకు నాకు ఫోటో తీసి పెట్టండి. మరి నిన్న ఈ రోజు ఇక్కడ వరకు చెప్పుకుందాం. మీకు హిందీ పదాలకు అర్థాలు తెలుసుకోండి కదా. కాలుడు ఆ పాదం పెట్టు, పీఠం ఆసనం, పూర్వపుణ్యం గత జన్మ గత జన్మలో చేసుకున్న పుణ్యం, కనకం బంగారం, వెలుతురు కాంతి, సోకు తాకు, అనంతం అంతం లేనిది. అర్థాలు తెలుసుకున్నాం. ఇక్కడ వరకు మనకు క్లాస్ అయింది. తర్వాత నెక్స్ట్ సెకండాలో ఏమున్నాయి సార్? కింది పదాలకు బహువచన రూపాలను రాయండి. బహువచన రూపాలు మీకు కింద క్లాసులో కూడా చెప్పే ఉంటాను. ఏకవచనం అంటే ఏంటి సార్? బహువచనం అంటే ఏకవచనం అంటే ఒకటే, బహువచనం అంటే అనేకం అన్నట్టు కదా. ఒకటే వేలుంది, ఇది ఒక వేలు, ఒకటే వేలు ఒకటి అంటారు కదా. మరి ఇన్ని కలిస్తే ఒకట్లు రెండు మూడు అంటారు కదా. చూడండి, చెట్టు ఒకటే వేలు, మరి ఇన్ని వేళ్ళుంటే వేళ్ళు అంటారు కదా. ఒకటి ఉంటే వేలు, మరి ఇన్నుంటే వేళ్ళు, ఒకటి ఉంటే వేలు, అంతకంటే ఎక్కువ ఉంటే వేళ్ళు కదా. అట్లాగే ఒక చాక్ పీస్ ఉంది, అంతకంటే ఎక్కువ ఉంటే చాక్ పీసులు. అంటే ఏకవచనం అంటే ఒకటి, బహువచనం అంటే అనేకం అన్నట్టు, ఎక్కువగా అన్నట్టు. అట్లా మనకు ఇక్కడ పదాలు ఇచ్చిండు. ఏమేం పదాలు ఇచ్చిండో ఒకసారి చూద్దాం. దేశం, కాలు, పీఠం, తల్లి, జాతి, పుణ్యం, లోకం, పువ్వు పువ్వు, గర్భం, స్థలం, భూమి, అనుమానం. ఇవి ఏకవచనాలు ఉన్నాయి. బహువచనాలు వీటిని బోర్డు పైన రాస్తాను, ఒకసారి చూడండి. చూడండి పిల్లలు, ఇక్కడ నేను రాసాను చూడండి. ఏకవచనాలు, బహువచనాలు. ఏకవచనం, బహువచనాలు. బహు అంటే ఎక్కువగా అన్నమాట. బహు వచనాలు, బహువచనాలు. చూడండి, ఫస్ట్ ఇక్కడ రాసాను చూడండి. దేశం అని అక్కడ ఉంది కదా. దేశం అంటే ఒకటి, ఎక్కువగా ఉంటే దేశాలు, దేశం దేశాలు. రెండోది కాలు ఉంది, ఒకటే ఉంటే కాలు, అంతకంటే ఎక్కువ ఉంటే కాళ్ళు. తర్వాత పీఠం, కూర్చుండే ఆసనం కదా, పీఠం అంటే ఒకటి, ఎక్కువగా ఉంటే పీఠాలు కదా. చూడండి, థర్డ్ వన్ అయిపోయింది. ఫోర్త్ వన్ తల్లి. తల్లి అంటే ఒకటే ఉంటే ఒక ఒక ఒక్కరే ఉంటే తల్లి, మరి ఎక్కువ మంది ఉంటే తల్లులు కదా. అలా అలా ఆ విధంగానే జాతి, ఒకటే జాతి ఉంటే ఒకటే జాతి, ఎక్కువగా ఉంటే జాతులు.
తర్వాత పుణ్యం, ఒకటే చేస్తే పుణ్యం, అంతకంటే ఎక్కువ చేస్తే పుణ్యాలు. చూడండి, లోకం ఒకటే ఉంది లోకం, మరి అంతకంటే ఎక్కువ ఉంటే లోకాలు. పువ్వు ఒకటే ఉంటే పువ్వు, మరి అంతకంటే ఎక్కువ ఉంటే పువ్వులు. కా తొమ్మిదవది గర్భం, ఒకటే ఉంటే గర్భం, అంతకంటే ఎక్కువ ఉంటే గర్భాలు. స్థలం చూడండి, స్థలం అంటే ప్లేస్, చోటు అంటారు కదా, మరి స్థలం అంటే ఒకటే ప్లేస్, అంతకంటే ఎక్కువ ఉంటే స్థలాలు. భూమి, ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటే భూములు. తర్వాత పన్నెండవది అనుమానం, అనుమానం ఒకటి, ఎక్కువగా ఉంటే అనుమానాలు. చూడండి, ఇవి రాసుకోండి, కింద అండర్లైన్ చేశాను చూడండి, వాటిని జాగ్రత్తగా రాసుకోండి. దేశం దేశాలు, కాళ్ళు కాళ్ళు, పీఠం పీఠాలు, తల్లి తల్లులు, జాతి జాతులు, పుణ్యం పుణ్యాలు, లోకం లోకాలు, పువ్వు పువ్వులు, గర్భం గర్భాలు, స్థలం స్థలాలు, భూమి భూములు, అనుమానం అనుమానాలు. మరి తర్వాత తర్వాత పదాలు చూడండి, తర్వాత బిట్ ఏమున్నా చూద్దాం. పేజీ నంబర్ ఫైవ్ అయిపోయింది కదా, పేజీ నంబర్ సిక్స్. ఈ ఈ కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. ఇది సెకండ్ ఆ కదా, ఇది సెకండ్ ఆ కదా. మరి ఇప్పుడు మనము ఈ రాద్దాం. ఈ కింది పదాలకు వ్యతిరేక పదాలట. వ్యతిరేక పదాలంటే ఆపోజిట్ వర్డ్స్ కదా, ఇంగ్లీష్ లో ఆపోజిట్ వర్డ్స్, తెలుగులో వ్యతిరేక పదాలు. ఇప్పుడు వాటిని బోర్డు పైన రాస్తా చూడండి. చూడండి పదజాలంలో చూడండి, ఈ బిట్టు పదజాలంలో కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి, ఆపోజిట్ వర్డ్స్. ఫస్ట్ వర్డ్ ఎక్కు, సెకండ్ పొగడు, గౌరవం, పూర్వం, పుణ్యం, స్వర్గం, మంచి, ప్రేమించు, వెలుతురు, అనంతం, అవమానం. పదకొండు వ్యతిరేక పదాలు ఇచ్చాడు. మరి బోర్డు పైన రాసాను చూడండి ఒకసారి. చూడండి, ఫస్ట్ది ఎక్కు. ఎక్కు అంటే ఎక్కుతున్నారు కదా, దానికి వ్యతిరేక పదం ఏంటి సార్? దిగు. ఎక్కుకు వ్యతిరేక పదం వ్యతిరేక పదం ఏంటి సార్? ఎక్కుతున్నావు అంటే దిగుతున్నావు కదా, వ్యతిరేక పదం ఎక్కు దిగుడు. తర్వాత పొగడు అంటే మంచిగా గొప్ప పనులు చేసిన వాడిని పొగుడుతారు కదా, మరి చెడ్డ పనులు చేస్తే తిట్టు. పొగడు అంటే తిట్టు కదా, వ్యతిరేక పదం ఏంది? పొగడు, తిట్టు. తర్వాత గౌరవం, తర్వాత దానికి వ్యతిరేక పదం అగౌరవం. అంటే ఏదైనా మంచి పనులు చేస్తే గౌరవం పొందారంటారు కదా, దానికి చెడ్డ పనులు చేస్తే అగౌరవం కదా. చూడండి, గీత గీసిన పదాల కింద మీరు అందులో బుక్ లో రాసుకోండి, ఓకేనా? ఇట్లా రాసుకోండి, ఇంటూ గుర్తు పెట్టుకొని రాసుకోండి, ఓకేనా? పూర్వం అంటే ఎప్పుడో జరిగిపోయిందని పూర్వం అంటే, ప్రజెంట్ దాన్ని ఏమంటారు? ప్రస్తుతం అంటారు, లేదా నేడు అంటారు. పూర్వం నేడు, పూర్వం నేడు. పుణ్యం, పుణ్యానికి వ్యతిరేక పదం పాపం. పుణ్యం చేసిండ్రు పాపం చేసిండ్రు అంటారు కదా, పుణ్యం పాపం, పుణ్యం పాపం. స్వర్గం నరకం, స్వర్గంకి వ్యతిరేక పదం నరకం, పుణ్యానికి వ్యతిరేక పదం పాపం, స్వర్గానికి వ్యతిరేక పదం నరకం. తర్వాత మంచి, మంచికి వ్యతిరేక పదం చెడు, మంచికి వ్యతిరేక పదం చెడు.
ప్రేమించు, మంచి ఎవరిని ఇష్టపడతారు, వారికి వ్యతిరేక పదం ద్వేషించు కదా, ద్వేషించు, ప్రేమించు, ద్వేషించు వ్యతిరేక పదం. తర్వాత వెలుతురు, బాగా వెలుతురు ఉంటే వెలుతురు అంటారు, మరి దానికి వ్యతిరేక పదం చీకటి, వెలుతురుకి వ్యతిరేక పదం చీకటి. ఇంకా తర్వాత అనంతం, అనంతం అంటే చాలా అన్నట్టు, మొత్తం అన్నట్టు అనంతం. మరి ఏం లేకుంటే శూన్యం, అనంతానికి వ్యతిరేక పదం శూన్యం. తర్వాత అనుమానం, ఎవరిపైన అనుమానం ఉందంటారు కదా, అనుమానం వ్యతిరేక పదం నమ్మకం. చూడండి ఫస్ట్ చూడండి, ఎక్కు దిగు, పొగడు తిట్టు, గౌరవం అగర్వం, పూర్వం నేడు, పుణ్యం పాపం, స్వర్గం నరకం, మంచి చెడు, ప్రేమించు ద్వేషించు, వెలుతురు చీకటి, అనంతం శూన్యం, అనుమానం నమ్మకం. ఇక తర్వాతి పదాలు ఈ వీటి చూడండి. ఈ కింది పదాలకు అదే అర్థం గల రెండేసి పదాలను రాయండి. అంటే పర్యాయ పదాలు అన్నట్టు మాట. ఉదాహరణకి ఇచ్చాడు అక్కడ తల్లి, తల్లికి ఇంకొక కొన్ని పదాలు అమ్మ, అమ్మ అని కూడా అంటారు కదా తల్లిని, తల్లి, అమ్మ, జనని అని కూడా అంటారు. మరి ఇప్పుడు మనకేమేమి ఇచ్చాడు ఇక్కడ? ఫస్ట్ వన్ పువ్వు, కనకం, సూర్యుడు, మూడు పదాలు ఇచ్చాడు. రెండు రెండు పదాలు రాయమంటుడు. ఎన్ని పదాలు రాయమంటుడు? ఒక పదానికి రెండు అవే సేమ్ అర్థాలు వచ్చే పదాలు, రెండు పదాలు, రెండు అదే అర్థం గల రెండేసి పదాలను రాయండి అంటున్నాడు ఈ బిట్లో. మరి మనం రాద్దాం ఇప్పుడు బోర్డు పైన. చూడండి, పదజాలం బిట్లో ఈ కింది పదాలకు అదే అర్థం గల రెండేసి పదాలు రాయమంటాడు. మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చాడు, తల్లి అంటే అమ్మ, జనని. మరి అందులో మూడు పదాలు ఇచ్చాడు ఇక్కడ, పువ్వు, కనకం, సూర్యుడు. మరి పువ్వుకు రెండు అదే అర్థం గల పదాలు ఏంటంటే కుసుమం అని కూడా అంటారు. పువ్వుని కుసుమం లేదా సుమం అని కూడా అంటారు, కుసుమం. ఇంకొక పదం ఏం రాద్దాం, విపీనం అన్నా కూడా పువ్వే, విపీనం అని కూడా పువ్వే. ఓకేనా? పువ్వుకు కుసుమం, విపీనం అని కూడా అంటారు. ఇక రెండు పదాలు రాసినాం కదా, విపీనం, కుసుమం. తర్వాత కనకం అంటే మీకు తెలుసు కదా, కనకం అంటే ఏంది సార్? కనకం అంటే మనకు తెలుసు కదా బంగారం. ఏంటి సార్? బంగారం. ఇంకా బంగారం కనకం అన్న ఒకటి. ఇంకొక రెండు ఇంకొక రెండు పేర్లు రాయమంటుండే కదా, మరి ఇంకొక పేరు కూడా రాద్దాం, పుత్తడి. పుత్తడి అని కూడా అంటారు. బంగారాన్ని పుత్తడి కూడా అంటారు. ఇక మనకు రోజు కనబడేది థర్డ్ వన్ సూర్యుడు. మనకు సూర్యుడు కనబడతాడు కదా, మరి సూర్యుడికి ఇంకొన్ని పదాలు చేద్దాం. బాణుడు అని కూడా అంటారు. ఏమంటారు? బాణుడు. ఇంకా రవి అని కూడా అంటారు. బాణుడు, రవి అని కూడా అంటారు. చూడండి, పువ్వు అంటే కుసుమం, విపీనం, ఇంకా కనకం అంటే బంగారం, పుత్తడి, సూర్యుడు అంటే బాణుడు, రవి. రెండేసి గల అర్థాల గల పదాల్ని రాయమంటున్నాడు. ఇక తర్వాత ఊబిట్టు. ఊబిట్టు ఏంటంటే ఈ కింది పదాలతో సొంత వాక్యాలు రాయండి. సొంత వాక్యాలు రాయండి. కింది పదాలతో సొంత వాక్యాలు. ఇక్కడ మనకి ఏమేమి పదాలు ఇచ్చారు? సొంత వాక్యాలు అంటే మీరు ఓన్ గా రాసేటువంటి పదాలు అన్నట్టు సొంత వాక్యాలు. ఫస్ట్ది కాలిడు, సెకండ్ది పూర్వపుణ్యం, థర్డ్ది అనంతం. ఇప్పుడు బోర్డు పైన రాస్తా చూడండి ఎట్లా. పిల్లలు మరి మనకి ఇక్కడ సొంత వాక్యాలు అడిగిండు. సొంత వాక్యాలు ఏంటి? కాలుడు, పూర్వ పూర్వపుణ్యం, అనంతం. మరి ఫస్ట్ రాసాను చూడండి. కాలుడు అంటే ఇక్కడ చూడండి, కాలుడు అంటే పాదం పెట్టు కదా. మరి చూడండి నేను సొంత వాక్యం ఎట్లా రాసాను. కొత్త చుట్టాల వారి ఇంట్లో కాలీడు పెడితే చాలా సంతోషంగా ఉంటుంది కదా. కొత్త చుట్టాలు ఎవరైనా కొత్త వారింటికి వెళ్తే మనకు చాలా సంతోషం వేస్తుంది కదా, అందుకే రాసాను చూడండి. కొత్త చుట్టాల వారి ఇంట్లో కాలీడు పెడితే, ఈ కాలుడు కింద అండర్లైన్ చేసుకోండి. కొత్త చుట్టాల వారి ఇంట్లో కాలీడు పెడితే చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఇది సొంత వాక్యం. ఫస్ట్ సొంత వాక్యం, ఓకేనా? ఫస్ట్ సొంత వాక్యం. తర్వాత సెకండ్ వన్ చూడండి, పూర్వపుణ్యం. పూర్వపుణ్యం అంటే ఇక్కడ ఏంటంటే మరి గత జన్మలో చేసుకున్న పుణ్యం వల్ల, చూడండి గత జన్మ చేసుకున్న పుణ్యం వల్ల మా అమ్మా నాన్నలకు నేను ఏ పూర్వ పుణ్యం వల్లనో జన్మించాను. చూడండి, పూర్వపుణ్యం అంటే గత జన్మలో చేసుకున్న పూర్వ పుణ్యము. మరి దీనికి నేను సొంత వాక్యం ఏ విధంగా రాసాను చూడండి. మా అమ్మా నాన్నలకు నేను ఏ పూర్వ పుణ్యం వల్లనో జన్మించాను అని మనకు రాసాను. ఇక థర్డ్ది రాస్తున్నా చూడండి. చూడండి లాస్ట్ వన్ చూడండి, సొంత వాక్యము. అనంతం అంటే అంతం లేనిది అన్నట్టు. అనంతం అంటే అంతం లేదంటే దానికి ఎప్పటికీ ఉండిపోయాడు. చూడండి మరి ఏ విధంగా రాసాను. అనంతం అంటే అంతం లేనిది అని అర్థం. మరి ఏ విధంగా రాసాను చూడండి. మనపై చూపించే అమ్మా నాన్నల ప్రేమ అనంతమైనది కదా. అనంతమైనది అంటే ఎప్పటికైనా తగ్గిపోతుంది ఆ ప్రేమ. మరి తల్లిదండ్రులకు ఎప్పటికీ పిల్లల మీద ఆ ప్రేమ అనేది తగ్గదు. మరి ఇవి సొంత వాక్యాలు. ఇక చిట్ట చివరి బిట్టు ఈ పాఠ్యాంశంలో చిట్ట చివరి ఈ పా ఇది బిట్టు చెప్పేసుకుంటే ఈ పాఠ్యాంశం అంతా అయిపోతుంది. పేజీ నెంబర్ సిక్స్ లో భాషను గురించి తెలుసుకో. భాషను గురించి తెలుసుకో. ఇక్కడ ఏముంది? ఈ గేయంలోని క్రియాపదాలను పదింటిని ఏరి రాయండి. క్రియాపదాలంటే అయిపోయిన దాన్ని క్రియాపదాలు అంటారు. కర్త అంటే చేసేవాడు. కర్త అంటే ఫస్ట్ ఏంటంటే చేయించేవాడు. అంటే రాముడు అన్నం తిన్నాడు. రాముడు అంటే ఇక్కడ కర్త. అన్నం అనేది అది అదొక విశేషణమైన పదం అన్నట్టు. క్రియ అంటే తిన్నాడు, తిన్నాడు, చేశాడు, అయిపోయింది, మంచి చెడు, ఇవన్నీ క్రియాపదాలు అన్నట్టు. అవి ఏరి రాయమంటుండు. ఎక్కడ? గేయంలో. ఇక్కడ మనం ఫస్ట్ గేయం పాడుకున్నాం కదా, ఏ దేశం ఎగినా ఎందుకలనా, మరి అందులో ఏరి రాయమంటున్నాడు. మరి మీరు బుక్ లో టెక్స్ట్ బుక్ లో చూసి కూడా ఏవైనా పది పదాలు రాసుకోండి, అయిపోయిన పదాలు. ఇక్కడ గౌరవము, ఇంకా చాలా పదాలు ఉన్నాయి. నేను బోర్డు పైన రాస్తా చూడండి. చూడండి ఒకసారి బోర్డు పైన రాస్తా చూడండి. క్రియాపదాలు మనకు గేయంలో ఉన్నాయి చూడండి. మరి గేయంలో మనం వెతుక్కుంటూ రాసుకోవచ్చు. ఫస్ట్ది గౌరవము, సెకండ్ వన్ పువ్వులన్, అంటే ఇవన్నీ అయిపోయినాయి కదా పువ్వులన్. థర్డ్ వన్ చూద్దాం, ఇక్కడ వెలుతురుల్.
ఫోర్త్ వన్ చూద్దాం ఇక్కడ జెండాలు. ఇంకా ఫిఫ్త్ వన్ స్వర్గలోకమున. సిక్స్త్ వన్ అనంత భూస్థలిని. మరి సెవెంత్ వన్ మన భూమి. ఎయిత్ వన్ భక్తితో పలుక. ఇంకా టెన్త్ నైన్త్ అవమానమేలరా మేలరా. ఇంకా పదవది ఓడాల, ఓడలు లేదా ఓడాల జెండాలు. ఇవి రాసుకోండి, పది సరిపోతుంది. గౌరవము, పువ్వులన్, వెలుతురున్, జెండాలు, స్వర్గలోకమున, అనంత భూస్థలిని, మన భూమిని, భక్తితో పలుక, అవమానమేలాల, ఓడాల జెండాలు. చూడండి, గౌరవము, పువ్వులన్, వెలుతురుల్, జెండాలు, స్వర్గలోకమున, అనంత భూస్థలిని, మన భూమి, భక్తితో పలుక, అవమానమేలరా, ఓడాల జెండాలు. అంటే అయిపోయిన పదాలు అన్నట్టు క్రియాపదాలు అంటారు. అంటే చేస్తున్నాడు, చేసేసాడు, ఇవన్నీ క్రియాపదాలు అన్నట్టు. అయిపోయిన దాన్ని క్రియా క్రియలు అంటారు, క్రియాపదాలు అంటారు. మరి ఏవైనా రాసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ నేను బోర్డు పైన రాసాను, వాటిని మీరు చూసుకుంటూ రాసేసుకోండి. మరి ఇంతటితో మనకు ఈ పాఠ్యాంశం మొత్తము అయిపోయింది. తర్వాత నెక్స్ట్ క్లాస్ లో రెండవ పాఠ్యాంశం మార్పు పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. ఓకేనా పిల్లలు?